అడవిలో రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. రేణు భర్త కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఉన్నాడు. వర్షం కారణంగా రేణు ఇంట్లో ఆహారం కూడా అయిపోయింది.
అమ్మా, ఈ వర్షం ఇంకెన్ని రోజులు పడుతుంది? నేను పొద్దుటి నుండి ఆకలితో ఉన్నాను. నాకు చాలా ఆకలిగా ఉంది.
నాకు తెలియదు మీనా. మీ నాన్నగారు నేను రెండు రోజులుగా ఆకలితో ఉన్నాం. ఇప్పుడు మనం ఏం చేద్దామో నాకు ఏమీ అర్థం కావడం లేదు.
ఆ తల్లీ కూతుళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా గూడులో నుంచి నీరు కారడం మొదలవుతుంది.
ఇదేమిటి మీనా, మన గూడులోంచి నీరు కారడం మొదలైంది. మీనా, త్వరగా నాతో రా. మనం ఇప్పుడే గడ్డితో పైకప్పు కప్పాలి. లేకపోతే నీరంతా లోపలికి వచ్చేస్తుంది.
ఆ తల్లీ కూతుళ్ళిద్దరూ ఆ వర్షంలో దట్టమైన అడవిలోకి వెళ్ళి అక్కడి నుంచి గడ్డిని తీసుకుని తమ గూటి దగ్గరికి తిరిగి వస్తారు. రేణు, మీనా కలిసి వారి గూటిని బాగు చేస్తారు. ఎక్కడెక్కడైతే రంధ్రముందో అక్కడ గడ్డిని పెడతారు. కొద్దిసేపటికే పైకప్పు నుంచి నీరు కారడం ఆగిపోతుంది మరియు ఇంట్లోకి నీరు రావడం ఆగిపోతుంది.
రేణు, నేను రెండు రోజులుగా ఏమీ తినలేదు. హ్మ్, నాకు తెలుసు, నేను ఇప్పుడు చాలా బలహీనమయ్యాను.
తునగారు, మీరు చింతించకండి. ఇప్పుడే నేను బయటికి వెళ్తాను. మీనా కోసం మరియు మీ కోసం ఏదో ఒక ఆహారాన్ని తీసుకువస్తాను.
అయితే రేణు, నువ్వు ఇంత వర్షంలో ఎక్కడికి వెళ్తావు? నా రెక్కలు ఇప్పుడు బాగుంటే నేనే నా భార్య బిడ్డ కోసం ఏదో ఒకటి చేసేవాడిని.
తునగారు, మీరు చింతించకండి. ఇదిగో నా దగ్గర పాత గోనె సంచి ఉంది. దాన్ని నా తలపైన కప్పుకుని ఆహారం వెతకడానికి వెళ్తున్నాను. నాకు ఏమీ కాదు.
అప్పుడు రేణు పిచ్చుక తన తలపై గోనె సంచిని పెట్టుకొని వర్షంలో ఆహారం వెతకడానికి వెళుతుంది. కొద్దిసేపటి తర్వాత ఆమె కొంత ధాన్యాన్ని తీసుకొని ఇంటికి వస్తుంది. అడవిలో అర్ధరాత్రి అవ్వగానే రేణు గూడులో మళ్లీ నీరు కారడం మొదలవుతుంది మరియు అడవిలో వరద కూడా వస్తుంది. దాని కారణంగా రేణుగూడు నీటితో నిండిపోతుంది.
మీనా నాన్న, మన గూడులో నీరు నిండిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉండటం సురక్షితం కాదు.
అవును అమ్మా, ఇప్పుడు మనం నాన్నగారిని తీసుకుని ఇక్కడి నుంచి త్వరగా బయలుదేరదాం.
అప్పుడు రేణు తన భర్త టూనని ఒక బుట్టలో పెట్టి ఎత్తైన ప్రదేశానికి తీసుకువెళుతూ ఉంటుంది. కానీ అకస్మాత్తుగా వర్షం కారణంగా బుట్ట పగిలిపోతుంది. టూన పిచ్చుక ఆ బుట్టలో నుంచి కిందపడి నీటిలో కొట్టుకుపోతుంది.
తునగారు, అయ్యో టునగారు, ఇదేమి జరిగింది? నా భర్త టునని ఎవరైనా కాపాడండి. ఎవరైనా ఉన్నారా?
ఏ పక్షి కూడా రేణుకు సహాయం చేయదు. అలసిపోయి రేణు మరియు మీనా కొండలపైకి వెళతారు.
అమ్మా, నాన్నగారు బతికి ఉన్నారో లేదో కూడా తెలియదు కదా.
మీనా, అలాంటి మాటలు మాట్లాడకు. మీ నాన్నగారు ఎక్కడో ఒకచోట బతికే ఉంటారు. ఆయన తప్పకుండా తిరిగి వస్తారు.
పక్షులందరికీ దట్టమైన అడవిలో ఒక టెంట్ కనిపిస్తుంది. ఆ టెంటును మనుషులు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అప్పుడు పక్షులందరూ ఆ టెంట్లో వెళ్ళి హాయిగా కూర్చుంటారు. కొద్దిసేపటి తర్వాత రేణు పిచ్చుక కూడా తన కూతుర్ని తీసుకుని టెంట్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఆ పక్షులందరూ ఆ టెంట్లోనే ఉండి నాలుగు రోజులు అవుతుంది.
అమ్మా, ఇంకెన్ని రోజులు మనం ఈ టెంట్లోనే ఉండాలి? నాకు చాలా ఆకలిగా ఉంది అమ్మా, ఏదైనా చెయ్యి.
మీనా, నేను ఏమీ చెయ్యలేను. వర్షం ఆగే వరకు మనమందరం ఈ టెంట్లోనే ఉండాలి.
ఈ విధంగా ఉదయం అవుతుంది. ఉదయం కాగానే వర్షం ఆగిపోతుంది. వర్షం ఆగిపోగానే టున తన భార్య మరియు తన కూతుర్ని వెతుక్కుంటూ ఆ టెంట్ దగ్గరికి వచ్చి పిలవడం మొదలు పెడతాడు.
రేణు, మీనా, మీరిద్దరూ ఈ టెంట్ దగ్గర ఉన్నారా? బయటికి రండి.
అప్పుడు రేణు బయటకు వచ్చి తన భర్తను చూసి చాలా సంతోషిస్తుంది.
టున్నుగారు, మీరు మీరు బతికే ఉన్నారు మరియు మీరు నిలబడి కూడా ఉన్నారు. మీనా, బయటికి రా, చూడు ఎవరు వచ్చారు.
మీనా తన నాన్నను చూసి చాలా సంతోషిస్తుంది.
నాన్న, నాన్న, మీరు బాగానే ఉన్నారా?
టున్నుగారు, ఈ అద్భుతం ఎలా జరిగింది?
రేణు, ఆ వరద నీటిలో కొట్టుకుపోతూ నేను ఎంత దూరం వెళ్ళిపోయానో నాకే తెలియదు. ఆ తరువాత ఒకరోజు నేను నా కాళ్లపై నిలబడ్డాను మరియు ఎగరడం కూడా మొదలుపెట్టాను. రెండు రోజులు నేను కేవలం నీళ్లు తాగి మాత్రమే గడిపాను. నేను మీ ఇద్దరినీ ఎక్కడెక్కడ వెతకలేదు. వెతుకుతూ వెతుకుతూ ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మీరు ఇద్దరూ నాకు దొరుకుతారని నాకు తెలియదు. రేణు, మీకు ఏమీ కాలేదు. మంచి జరిగింది. ఇప్పుడు పదండి, ఒక బలమైన ఇంటిని నిర్మించుకుందాం. ఈసారి ఎంత వర్షం వచ్చినా మన ఇంటికి ఏమీ కాదు.
టునను చూసి రేణు మరియు మీనా చాలా సంతోషిస్తారు. తరువాత ఆ దంపతులిద్దరూ కలిసి అడవి అంతా తిరుగుతూ బలమైన కర్రలను వెతికి తమ కోసం ఒక మంచి మరియు బలమైన గూడును నిర్మించుకుంటారు. మరియు తమ కూతురు మీనాతో కలిసి సంతోషంగా జీవించడం మొదలు పెడతారు.
ఫ్రెండ్స్, ప్రతిరోజు కొత్త కథల కోసం మీ అందమైన చేతులతో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
టున పిచ్చుక రేణు పిచ్చుకను అంతకుముందు ఎప్పుడూ కలవలేదు. గోరీ మరియు పావురం కలిసి ఆ ఇద్దరికీ పెళ్లి చేస్తారు. రేణు పిచ్చుకకు కేవలం భోజనం తినడం అంటే చాలా ఇష్టం. ఆమె పెళ్లి రోజు రాత్రి టున పిచ్చుకతో ఇలా అంటుంది.
తునగారు, నాకు చాలా ఆకలిగా ఉంది. నా కోసం తినడానికి ఏదైనా ఉంటే ఇవ్వండి.
అరే రేణు, ఉదయం మన పెళ్లిలో నువ్వు ఇంత ఆహారం తిన్నావు కదా, మళ్ళీ నీకు ఎందుకు ఆకలిగా ఉంది?
కానీ అది ఉదయం మాట. నాకు ఇప్పుడు ఆకలిగా ఉంది. దయచేసి నాకు తినడానికి ఏదైనా ఇవ్వండి.
సరే సరే రేణు, ఇంట్లో కొన్ని ఎండిన గింజలు ఉన్నాయి. ఆగు, నేను నీకు అవి ఇస్తాను.
తరువాత రేణు ఆ ఎండిన గింజలను తినేస్తుంది మరియు టునతో ఇలా అంటుంది.
ఇంత తక్కువ గింజలతో నా కడుపు ఎలా నిండుతుంది? నా కడుపు ఇప్- ఇప్పటికీ నిండలేదు. నాకు ఏమైనా మరికొంత తెచ్చి ఇవ్వండి. నాకు చాలా ఆకలిగా ఉంది.
కానీ రేణు, ఇంట్లో తినడానికి ఏమీ లేదు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళి నీకోసం ఆహారం తీసుకురాను?
నాకు ఏమీ తెలియదు. నాకు కేవలం భోజనం ఇవ్వండి.
సరే సరే రేణు, సరే, నువ్వు ఏడవకు. నేను గౌరీ కాకి నుండి కొన్ని తీపి పండ్లు అడిగి తీసుకువస్తాను.
అప్పుడు టున పిచ్చుక గౌరీకాకి దగ్గరికి వెళ్ళి ఆమెను ఆహారం అడగడం ప్రారంభిస్తాడు.
ఏమైంది టునా అన్నయ్యా? నువ్వు ఇంత రాత్రి వేళ ఈ సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నావు?
గౌరీ, మీ ఇంట్లో ఏమైనా తీపి పండ్లు ఉంటే నాకు ఇవ్వు. రేణుకు చాలా ఆకలిగా ఉంది. ఆమె ఆకలితో ఏడుస్తోంది.
నా దగ్గర తీపి పండ్లు ఉన్నాయి టునా అన్నయ్యా, ఇవిగో తీసుకో.
టున రేణు పిచ్చుకాకు తీపి పండ్లను తెచ్చి ఇస్తాడు. ఆమె వాటిని ఒక్క ఉదుటున తినేస్తుంది.
ఏవండి, నా కడుపు ఇప్పటికీ నిండలేదు. నేను ఇంకా భోజనం తినాలి. ఇంకా తీసుకురండి.
కానీ రేణు, ఇంత ఆహారం నేను నీకోసం ఎక్కడి నుండి తీసుకురాగలను? ఇప్పుడు నువ్వు పడుకో, రాత్రి అయింది. తినే విషయం ఉదయం చూద్దాం.
ఏవండి, నాకు ఖాళీ కడుపుతో నిద్ర పట్టదు. నాకు ఏమీ తెలియదు. నాకు ఇంకా భోజనం కావాలి. ఏవండి, ఏదైనా చెయ్యండి.
తరువాత టున లాడో దగ్గరికి వెళ్ళి ఆమెను మిఠాయి అడిగి రేణుకు ఇస్తాడు. రేణు పిచ్చుక ఇష్టంగా ఆ మిఠాయి అంతా తినేయడం ప్రారంభిస్తుంది.
ఏవండి, ఇప్పుడు నా కడుపు నిండింది. ఇప్పుడు పదండి పడుకుందాం.
ఇదేమిటి? నేను ఏ తిండిబోతుతో పెళ్లి చేసుకున్నాను? దీనికంటే నేను జీవితంలో ఒంటరిగా ఉంటేనే సంతోషంగా ఉండేవాడిని.
నెమ్మది నెమ్మదిగా కొన్ని నెలలు గడిచిపోతాయి. రేణు పిచ్చుక బోలెడంత ఆహారం తిని తిని లావుగా మారిపోతుంది. ఒకరోజు రేణు పిచ్చుక తన భర్తకు ఫోన్ చేస్తుంది. ఆమె భర్త టున తన బండి దగ్గర మోమోస్ అమ్ముతూ ఉన్నాడు.
ఏవండి, ఇంట్లో తినడానికి ఏమీ లేదు. మీరు మీ బండి నుండి నా కోసం మోమోస్ పంపించండి.
కొద్దిసేపటి తరువాత టునా రేణు కోసం మోమోస్ పంపిస్తాడు. ఆమె ఇష్టంగా మోమోస్ తినడం ప్రారంభిస్తుంది. ఆమెకు కొన్ని మోమోస్తో కడుపు నిండదు. ఆమె నేరుగా తన భర్త టునా బండి దగ్గరికి వస్తుంది.
రేణు, నువ్వు ఇక్కడకు ఎందుకు వచ్చావు?
ఏవండి, మీరు నా కోసం కొంచెం మోమోస్ మాత్రమే పంపించారు. దానితో నా కడుపు ఎలా నిండుతుంది? నాకు చాలా ఆకలిగా ఉంది. అందుకే నేను మీ బండి దగ్గరికి మోమోస్ తినడానికి వచ్చాను.
అప్పుడు టునపిచ్చుక రేణుకు ఒక ప్లేట్ మోమోస్ ఇస్తాడు. ఆమె ఇష్టంగా తింటుంది.
ఏవండి, నా కడుపు ఇప్పటికీ నిండలేదు. ఇంకొన్ని ప్లేట్లు ఇవ్వండి.
ఆమె నెమ్మది నెమ్మదిగా ఆ మోమోస్ మొత్తం తినేస్తుంది. టునపిచ్చుకాకు అడవి పక్షులకు అమ్మడానికి తన బండిలో ఏమీ మిగలదు.
టునా, నాకోసం వేడివేడిగా ఒక ప్లేట్ మోమోస్ ఇవ్వు.
పావురం, నీకు ఇవ్వడానికి ఈ బండిలో ఏమీ మిగలలేదు. నేను నీకు ఏమీ ఇవ్వలేను.
నేను ఎంత ఆకలితో ఇక్కడికొచ్చానో నీకు తెలుసా? ఇప్పటి నుండి నేను నీ బండి దగ్గరకు అస్సలు రాను.
ఇలా అంటూ పావురం టునపై కోప్పడతాడు. టునపిచ్చుక విచారంగా ఉంటాడు. ఏం చేయాలో అతనికి ఏమీ అర్థం కావడం లేదు. దీని తరువాత కొన్ని రోజుల వరకు రేణు టునపిచ్చుక బండి దగ్గరికి వచ్చి ఆహారమంతా తినసాగింది. టున నెమ్మదిగా పేదవాడుగా అవుతున్నాడు. ఇలాగే ఒక రాత్రి అకస్మాత్తుగా రేణుకు ఛాతీలో నొప్పి మొదలవుతుంది.
ఆహ్, ఏవండి, ఆహ్, నా గుండెలో చాలా నొప్పిగా ఉంది. ఏదైనా చెయ్యండి, లేకపోతే నేను చచ్చిపోతాను.
టున త్వరగా రేణును హాస్పిటల్కు తీసుకువస్తాడు. అక్కడ చిలుక డాక్టర్ రేణుతో ఇలా అంటాడు.
రేణు, మీకు చిన్నపాటి గుండెపోటు వచ్చింది.
గుండెపోటా? కానీ ఎలా? ఎందుకు? నా వయసు ఇంకా చాలా తక్కువ కదా.
రేణు, గుండెపోటు వయసు చూసి రాదు. మీరు తినడం తాగడం తగ్గించుకోవాలి. లేదంటే మీ ప్రాణానికే ప్రమాదం ఏర్పడవచ్చు.
నేను ఇంత త్వరగా చనిపోవాలని అనుకోవడం లేదు. నేను ఏదైనా చేస్తాను.
రేణు, మీరు చాలా ఎక్కువ పని చెయ్యాల్సి ఉంటుంది మరియు తక్కువ ఆహారం తినాల్సి ఉంటుంది.
రేణు పిచ్చుక భయపడుతుంది. ఆ తరువాత నుండి ఆమె పూర్తిగా మారిపోయింది. ఆమె చాలా తక్కువ ఆహారం తినడం ప్రారంభించింది మరియు లావు తగ్గించుకోవడానికి తన భర్త టున బండిలో పనిచేయడం మొదలుపెట్టింది. నెమ్మది నెమ్మదిగా ఆ తిండిబోతు భార్య సన్నబడుతుంది.
తరువాత టున మరియు రేణు సంతోషంగా జీవించడం ప్రారంభిస్తారు.
ఫ్రెండ్స్, ప్రతిరోజు కొత్త కథల కోసం మీ అందమైన చేతులతో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఒక పేద పిచ్చుక మట్టి కుండలను చేసి అమ్ముకునేది. దానివల్ల దాని కుటుంబం సంతోషంగా గడిచేది. పక్కనే ఉండే గౌరీబాలు కాకులు పిచ్చుక పనిని చూసి చాలా ఈర్ష్యపడేది.
బాలు, చూడు, ఆ చిన్న పిచ్చుక రోజు కొత్త కొత్త పండ్లు తెస్తోంది. ఇంట్లో ఇంకా బాగా తింటోంది. బాలు, ఎలాగైనా ఆ పిచ్చుక వ్యాపారాన్ని దెబ్బకొట్టు.
గౌరీ, మూడు రోజుల తర్వాత వర్షాలు మొదలవుతాయి. నిన్న నాకు వాతావరణం గురించి చెప్పే పక్షి ఒకటి కనిపించింది. మనం పిచ్చుకకు వంద కుండల ఆర్డర్ ఇద్దాం. ఆ తరువాత మూడు రోజుల తర్వాత దాని కుండలన్నీ వర్షపు నీటిలో కొట్టుకుపోతాయి.
దాని మొత్తం పొదుపు కూడా వర్షంలో కొట్టుకుపోతుంది.
అప్పుడు బాలూకాకి మరియు గౌరీకాకి పిచ్చుక దగ్గరకు వెళ్తాయి. పిచ్చుక తను పని తను చేసుకుంటా ఉంది.
పిచ్చుకా, మాకు వంద కుండలు కావాలి. నువ్వు మూడు రోజుల్లో మాకు వంద కుండలు తయారు చేసి ఇవ్వగలవా?
గోరియక్క, ఇది చాలా పెద్ద ఆర్డర్. నేను పగలు రాత్రి కష్టపడి వంద కుండలు తప్పకుండా తయారు చేస్తాను.
పిచ్చుక, కుండలు బాగా కాల్చి ఉండాలి. అప్పుడే మేము తీసుకుంటాము.
అలా చెప్పి బాలూకాకి గౌరీకాకి వెళ్ళిపోతాయి. మరియు ఆ పిచ్చుక సంతోషంగా తన కూతురు దగ్గరకు వెళ్తుంది.
మీనా, నేను మట్టి తీసుకురావడానికి వెళ్తున్నాను. కాకులకు వంద కుండలు కావాలని చాలా పెద్ద ఆర్డర్ వచ్చింది.
అమ్మా, ఈ పనిలో నేను కూడా మీకు సహాయం చేస్తాను. నేను కూడా మీతో పాటు మట్టి తీయడానికి వెళ్తాను.
వద్దు మీనా, నేను మట్టి తీసుకువస్తాను. నువ్వు ఉన్న మట్టితో కుండలు తయారు చెయ్యి.
అప్పుడు అమ్మ పిచ్చుక బుట్ట తీసుకొని మట్టి తీసుకురావడానికి వెళ్తుంది. మరియు ఆమె కూతురు తడిమట్టితో కుండలు తయారు చేయడం మొదలుపెడుతుంది. ఆ ఇద్దరు పగలు రాత్రి కష్టపడతారు.
హ, అమ్మా, రాత్రి అయిపోయింది. మీరు అలసిపోయి ఉంటారు. ఇక ఆపేయండి.
మీనా, ఇంకా యాభై కుండలు మిగిలి ఉన్నాయి. మనం రేపు కాకులకు కుండలు ఇవ్వాలి. నేను ఈరోజు రాత్రి చాలా ఆలస్యం వరకు పని చేయాలి.
బాలు, చూడు, ఆ పిచ్చుక రాత్రి వరకు పనిచేస్తోంది.
తన కష్టంతో తయారు చేసిన ఈ కుండలు వర్షపు నీటిలో కొట్టుకుపోతాయని దానికి తెలియదు. సరిగ్గా అదే కదా మనం కోరుకున్నాం.
కుండలు తయారయ్యాయి. పిచ్చుక కట్టెలను పోగు చేస్తుంది మరియు నిప్పు పెట్టి కుండలను కాల్చడానికి ఉంచుతుంది. రాత్రంతా నిప్పులో కాల్చిన తరువాత కుండలు తయారవుతాయి.
ఉదయం అవుతుంది మరియు ఆకాశంలో మేఘాలు కూడా వస్తాయి.
మీనా, వెళ్ళి గోరీ ఆంటీని పిలుచుకురా. ఆమెతో మీ కుండలు సిద్ధంగా ఉందని, కుండలు తీసుకువెళ్ళమని చెప్పు. వాతావరణం బాలేదు.
మీనా బాలు కాకి ఇంటికి వెళ్తుంది.
మీనా, నువ్వు మీ అమ్మ దగ్గరకు వెళ్ళి చెప్పు. ఇప్పుడు వాతావరణం బాగోలేదు. వర్షం రాబోతోంది. మాకు ఇప్పుడు ఆ కుండలు అవసరం లేదు.
ఆంటీ, మా అమ్మ రాత్రంతా కట్టెలు వేసి ఆ కుండలను కాల్చింది. ఒకవేళ ఆ కుండలు అమ్ముడుపోకపోతే మేము ఎక్కడ నుండి తింటాము? ఇంట్లో ఉన్నదంతా అమ్మ పెట్టేసింది.
పో పో చిన్న పిచ్చుక, నీ ఆ కుండలు వేరే వాళ్లకు అమ్ముకో, ఒకవేళ వర్షం నుండి మిగిలితే.
మీనా ఏడుస్తూ తన ఇంటికి తిరిగి వెళ్తుంది.
అమ్మ, గోరీ ఆంటీ, బాలు అంకుల్ ఏమంటున్నారంటే మీ కుండలను వేరే వారికి అమ్ముకోమని. వాళ్ళు కుండలు కొనరంట. వాళ్ళు మనల్ని మోసం చేశారు.
మీనా, ఆ కాకులు మనల్ని మోసం చేశాయి. నా దగ్గర ఇంకా కట్టెలు కొనడానికి కూడా అంత డబ్బు లేదు.
మేఘం గర్జిస్తోంది. పిచ్చుక వర్షం వస్తుందని భయపడుతోంది. అప్పుడే భారీ వర్షం మొదలవుతుంది. వర్షం అంత వేగంగా ఉంది. కొద్దిసేపటికే అడవిలో అంతటా నీరే నీరు అవుతుంది. రేణు పిచ్చుక తన కుండలపై ప్లాస్టిక్ షీట్ వేస్తుంది. దానివల్ల ఆమె కుండలు సురక్షితంగా ఉంటాయి. సాయంత్రం వరకు వర్షం కురిసిన తర్వాత వర్షం ఆగిపోతుంది. మరియు సాయంత్రం తర్వాత ఒక ఎద్దుల బండి పిచ్చుక ఇంటి బయట ఆగిపోతుంది. అందులో ఒక మిఠు చిలుక ఉంది.
పిచ్చుక, నేను పట్నం అడవి నుండి వచ్చాను. నాకు వంద కుండలు కావాలి. నువ్వు మట్టి పాత్రలు చేస్తావని విన్నాను. నువ్వు నాకోసం వంద కుండలు చెయ్యగలవా?
ఇది విని మీనా సంతోషిస్తుంది.
మీరు నాతో రండి.
అమ్మ పిచ్చుక కుండల నుండి ప్లాస్టిక్ షీట్ తొలగిస్తుంది.
ఈ కుండలు ఎలా ఉన్నాయి?
నాకు సరిగ్గా ఇలాంటి కుండలే కావాలి. నేను ఇప్పుడే నా ఎద్దుల బండి తీసుకొస్తాను. మీరు ఈ డబ్బుతో నిండిన సంచిని ఉంచుకోండి.
చిలుక పిచ్చుకకు డబ్బు ఇచ్చి తన ఎద్దుల బండి తీసుకొస్తుంది. కొద్దిసేపటి తర్వాత పిచ్చుక అన్ని కుండలను బండిలో ఎక్కించేస్తుంది. అప్పుడు ఆ చిలుక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరియు కొద్ది రోజుల్లోనే పిచ్చుక తన ఇంటికి కొత్త రంగు వేయించుకుంటుంది. మరియు అంతకు ముందు కంటే మంచి జీవితాన్ని గడపడం మొదలు పెడుతుంది.
అప్పుడు పిచ్చుక సంతోషంగా తన కూతురితో కొత్త ఇంట్లో జీవించడం మొదలు పెడుతుంది.
బాలు, దీన్నే అంటారు నుదుటి రాతను ఎవరూ మార్చలేరు. మనం పిచ్చుకకు చెడు చెయ్యాలని అనుకున్నాం, కాని అది అంతకు ముందు కంటే ఇంకా ఎక్కువగా అభివృద్ధి చెందింది.
అవును గౌరీ, ఇతరులను చూసి ఈర్ష్య పడటం కంటే మనం మన పనిపై దృష్టి పెట్టడం మంచిది.
దట్టమైన అడవిలో పక్షులన్నీ సంతోషంగా కలిసి ఉండేవి. ఆ రోజుల్లో ఆ అడవిలో ఎప్పుడూ వర్షం కురుస్తూ ఉండేది. పక్షులు ఆ సమయంలో తమ తమ గూళ్ళలో దాక్కుని కూర్చున్నాయి.
గౌరీ, మనం పర్వతాల పైకి వెళ్ళి రుచికరమైన పండ్లు తిన్నాం కదా. ఈ రోజుల్లో అక్కడ తీయని పండ్లు దొరుకుతున్నాయని నేను విన్నాను. ఆ తీయని పండ్లను తిని మన ఆకలిని ఎందుకు తీర్చుకోకూడదు?
అవును బాలు, ఈ విషయం నేను కూడా విన్నాను. తొందరగా వెళ్దాం. తీపి పండ్లు తిని కొన్ని తీపి పండ్లను ఇంటికి కూడా తీసుకువద్దాం. అయినా ఈ రోజుల్లో గింజలు తిని చాలా విసుగు చెందాను. ఇప్పుడు తియ్యటి పండ్లు తిందాం.
అమ్మా, అమ్మా, నేను కూడా వస్తాను అమ్మా, తీపి పళ్ళు తినడానికి వెళ్ళేటప్పుడు.
వద్దు మున్ని నాన్న, ఇప్పుడు నువ్వు ఎగరలేవు కదా. మేము నీకోసం కూడా తీయని పండ్లు తీసుకొస్తాము. నువ్వు గూటిలోనే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దు.
ఇంకోవైపు రేణు పిచ్చుక తన కూతురు మీనాతో కలిసి తన గూటిలో కూర్చుని ఉంది.
ఏమైంది మీనా? నువ్వు అంత కోపంగా ఎందుకున్నావు?
అమ్మా, అమ్మా, నువ్వు నన్ను చాలా రోజుల నుంచి గూటి బయటికి తీసుకెళ్లడం లేదు. అందుకే నాకు నీ మీద చాలా కోపంగా ఉంది.
మీనా, మన అడవిలో ఎప్పుడైనా వర్షం మొదలవ్వచ్చని నీకు తెలుసు కదా. అందుకే నేను నిన్ను బయటికి తీసుకెళ్లడం లేదు. మీనా, నువ్వు గూటిలోనే ఉండు. నేను నీకోసం కొన్ని తియ్యటి పండ్లు తీసుకొస్తాను. మళ్ళీ ఎప్పుడు వర్షం మొదలవుతుందో తెలియదు కదా.
ఇలా అనుకుంటూ రేణు పిచ్చుక తన గూటిలోంచి బయటకు వస్తుంది. అప్పుడే దానికి గౌరీ మరియు బాలు కనిపిస్తారు.
గోరీ, బాలు, మీరిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు?
రేణు పిచ్చుక అరుపు విని వాళ్ళిద్దరూ రేణు దగ్గరకు వస్తారు.
బాలు, గోరీ, మీరిద్దరూ ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నారు?
అప్పుడు బాలు రేణుకు అన్ని విషయాలు చెప్పడం మొదలు పెడతాడు. వాళ్ళిద్దరూ కొండలపైన ఉన్న తియ్యటి పండ్లు తినడానికి వెళ్తున్నారట.
బాలు, గోరీ, ఈ మధ్య వర్షం ఎప్పుడైనా పడుతోంది. నా మాట వినండి. మీరిద్దరూ వెనక్కి ఇంటికి వెళ్ళిపోండి. మీ ఇద్దరికీ అదే మంచిది.
రేణు, నువ్వు అసలు ఏమీ చెయ్యవు. మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నావు? మేము ఇద్దరం తీయని పండ్లు తినడానికి పర్వతాల పైకి తప్పకుండా వెళ్తాము. ఎందుకంటే మాకు వర్షం అంటే అస్సలు భయం లేదు.
నీలాగా మేము ఒకే గూటిలో ఉండలేము రేణూ. మేము స్వేచ్ఛా పక్షులం. నువ్వు గూటిలోనే ఉండు. మేము పర్వతమెక్కి తీపి తీపి పండ్లు తింటాము. తొందరగా పదండి బాలు ఇక్కడ నుంచి.
అప్పుడు వాళ్ళిద్దరూ రేణు మాటలను వినకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతారు. కొంత సమయం తరువాత జోరున వర్షం మొదలవుతుంది. రేణు పిచ్చుక దగ్గరకు పావురం వచ్చి రేణు పిచ్చుక గూటి బయట రేణు పిచ్చుకను పిలవడం మొదలు పెడతాడు. అప్పుడే రేణు పిచ్చుక బయటికి వస్తుంది మరియు పావురం ఆయాసపడుతూ మొత్తం విషయం చెప్పడం మొదలు పెడతాడు.
రేణుబాలు ఆ బాలు మరియు గౌరీ రేణు ఆ తుఫాను వర్షం.
అరే పావురమన్నయ్యా, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో స్పష్టంగా చెప్పు. నువ్వు చెప్పేది నాకు ఒక్క మాట కూడా అర్థం కావడం లేదు.
అప్పుడే అక్కడికి మిఠూ చిలుక వచ్చి రేణుతో అంటుంది.
రేణు, కొండలపై భారీ వర్షం కురుస్తోంది. బాలు మరియు గౌరీ బహుశా అక్కడ చిక్కుకుపోయి ఉండవచ్చు.
నేను వాళ్ళిద్దరికీ చాలా చెప్పడానికి ప్రయత్నించాను. కానీ వాళ్ళిద్దరూ నా మాట వినకుండా పండ్ల కోసం కొండలపైకి వెళ్లారు. బహుశా భారీ వర్షం కారణంగా వాళ్ళిద్దరికీ ఏదైనా జరగవచ్చు. మన ముగ్గురం వెళ్ళి వాళ్ళిద్దరి ప్రాణాలను తప్పకుండా కాపాడాలి.
రేణు పిచ్చుక మాట విని వాళ్ళిద్దరూ కూడా రేణుతో కలిసి కొండలపైకి వస్తారు. అక్కడికి వెళ్ళగానే ఆ ముగ్గురికి వర్షం ఎదురవుతుంది. ఆ ముగ్గురు బాలుని మరియు గౌరీని బాగా వెతుకుతున్నారు. అప్పుడే కొన్ని మొక్కలలోంచి బాలుకాకి అరిచే శబ్దం వినిపిస్తుంది.
కాపాడండి! మమ్మల్ని ఎవరైనా కాపాడండి! మాకు సహాయం చేయండి! మేమిద్దరం ఇక్కడ ఇరుక్కుపోయాము. దయచేసి మమ్మల్ని ఇద్దరినీ ఇక్కడి నుండి రక్షించండి.
ఆ ముగ్గురు అక్కడికి వేగంగా చేరుకుంటారు. ఆ ముగ్గురు చూస్తారు, బాలు మరియు గౌరీ కొన్ని మొక్కల కింద చిక్కుకుపోయి ఉన్నారు.
పావురం, మిట్టు, త్వరగా ఆ చెట్టును తొలగించండి. లేదంటే బాలు మరియు గోరీ చనిపోతారు.
అప్పుడు పావురం మరియు మిఠు త్వర త్వరగా ఆ మొక్కలను మరియు చెట్టు కొమ్మలను వాళ్ళ మీద నుంచి తొలగిస్తారు. బాలు మరియు గౌరీ తీవ్రమైన వర్షం కారణంగా స్పృహ కోల్పోయి పడి ఉన్నారు.
పావురం, మిట్టు వీళ్ళిద్దరూ స్పృహ కోల్పోయారు. వీళ్ళిద్దరినీ ఇప్పుడు మన అడవికి తీసుకెళ్ళాలి. అప్పుడే వీళ్ళు కోలుకోగలరు.
అప్పుడు ఆ ముగ్గురు బాలుని మరియు గౌరీని ఒక పెద్ద బుట్టలో పెట్టి తమ అడవికి తిరిగి తీసుకొస్తారు. అప్పుడు వాళ్ళందరూ వాళ్ళిద్దరూ స్పృహలోకి వచ్చేదాకా ఎదురు చూస్తారు.
స్నేహితులారా, ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నాను? గౌరీ, నేను తీయని పండ్లు తినడానికి పర్వతాలపైకి వెళ్ళాము. అప్పుడు అక్కడ భారీ వర్షం మొదలైంది. వర్షం నుండి రక్షించుకోవడానికి మేము ఇద్దరం చెట్టు కింద కూర్చున్నాము. అప్పుడు వేగంగా గాలి వీయడంతో చెట్టు కొమ్మలు విరిగి మా ఇద్దరిపై పడ్డాయి. ఆ తరువాత మేము అక్కడే స్పృహ తప్పి పడిపోయాము.
అప్పుడు రేణు పిచ్చుక ఆ ఇద్దరికీ అన్ని విషయం చెప్పడం మొదలు పెడుతుంది. ఆ ముగ్గురు వాళ్ళిద్దరి ప్రాణాలను ఎలా కాపాడారో అని.
బాలు, గోరీ, కనీసం ఒక్కసారైనా మా మాట వినండి. మేము మీ ఇద్దరికీ మంచి సలహా ఇస్తాం. మేము మీ స్నేహితులం, శత్రువులం కాదు. ఆ వర్షం వల్ల మీ ఇద్దరికీ ఏదైనా జరిగి ఉంటే ఏమయ్యేది? కొంచెం ఆలోచించండి. మీ ప్రాణం కూడా పోయేది కదా.
అవును రేణు, నువ్వు మా కోసం మంచిదే ఆలోచించావు. కాని మేము నీ మాట వినలేదు. మమ్మల్ని క్షమించు.
ఈ విధంగా ఆ రోజు బాలు మరియు గౌరీ ప్రాణాలు పావురం, రేణు మరియు మిఠు వలన కాపాడబడ్డాయి.